మన ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో బండను బహుకరించిన వారు కీర్తిశేషులు కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి, కీర్తిశేషులు జె మనోజ్ గారు, కీర్తిశేషులు ఏ వినీల్ గారి జ్ఞాపకార్థం బాంబే బాయ్స్ కానుకమాత యూత్ వారు బండను బహుకరించారు.
ఈ నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని జీకే రెడ్డి నర్సరీ మాలపాటి రాయపరెడ్డి తుమ్మామరెడ్డి, మాలపాటి రాయపరెడ్డి తుమ్మామరెడ్డి ఎక్కడుండా స్టేజ్ దగ్గర రావాలి. రెండో బహుమతి వివేక IT school Rentachintala వారు కూడా స్టేజ్ దగ్గర రావాలి.
ఈరోజు వాళ్ళు అన్నం తినకుండా కూర్చోవాలి ఇక్కడ. ఏరా, ఈరోజు అన్నం తినకూడదు. అదే ప్రైజ్ మనీ ఇచ్చిందా అన్నం తినద్దు. ఇక్కడ బహిరంగంగా ఇవ్వటానికి అప్పుడు దాకా మీరు తినకూడదు.
ఈ విభాగంలో మూడో బహుమతి Pullareddy D Pullareddy Gurazala J R R Navodaya Jai Bharat junior కళాశాల వారు.
రోడ్డు మీద పోయి పాదరా పోరా.
ఈ విభాగంలో నాలుగో బహుమతి ముండిద్దు పాపిరెడ్డి అండ్ పార్ట్నర్.
కొబ్బరికాయలు కొట్టిన అందరు పెద్దలు స్టేజ్ మీదకి రండి, ఇక్కడ సీట్లు ఉన్నాయి, కూర్చుందాం.
రాంగ్ నెంబర్లే, నాకేడ మందు పుట్టేది ఇది.
కోటిరెడ్డి గారు రండి, స్టేజ్ మీదకి రండి.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో U S R BULLS ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరసింహారావు గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, భీమా కర్ణ మీ జత రెడీగా ఉండాలి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు తొమ్మిది బహుమతులతో పాటు మిగిలినటువంటి ఆరు జతల యజమానులకి కూడా కన్సలేషన్ బహుమతి బహుకరించడం జరుగుతుంది. ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులతో పాటు ఆరుగురు రైతు సోదరులకు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు కూడా అదేవిధంగా పోటీలో పాల్గొన్నటువంటి ఆరు పళ్ళ విభాగంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులకు కూడా కన్సలేషన్ బహుమతులు, బహుమతి సాధించినటువంటి జతల యజమానులకు కన్సలేషన్ బహుమతి బహుకరించారు. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగా.
గ్యాలరీలో ఉన్న వాళ్ళందరూ కూర్చోండి సార్, కుర్చీలు ఉన్నాయి కదా, మంచిగా కుర్చీలు ఉన్నాయి, కూర్చొని తిలకించండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ పాలపళ్ళ విభాగంలో నాలుగు పళ్ళ విభాగంలో మొత్తం పదిహేను జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. ఒంటి గంట తర్వాత భోజన విరామం ఉంటుంది. మరలా భోజన విరామం తదుపరి మిగిలిన జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం ఎనిమిది గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ముప్పై ఒకటో తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, ఒకటో తేదీ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మూడవ తేదీ సీనియర్స్ విభాగానికి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగంలో ఐదో బహుమతి పాలిన వృద్ధి ఒంగోలు వారు. వారు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కౌలు పొలాలు తీసుకొని శనగ వేసి వేసి ఉన్నారు. వాళ్ళకి ఎద్దల పందాల మీద మోజుతో వాళ్ళు పద్దెనిమిది వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండవ జతగా నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగంలో ఆరో బహుమతిగా కీర్తిశేషులు కటకం శివరెడ్డి మాజీ సర్పంచ్ గారి మీద వాళ్ళ అల్లుడు బహుకరిస్తున్నారు పదహారు వేల రూపాయలను. ఈ విభాగంలో ఏడో బహుమతిని లక్ష్మీ తిరుపతమ్మ ఫిష్ ఫీడ్స్ మణిగళ్ళ మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు.
ఐదో రౌండ్ పది
లక్ష్మీ తిరుపతమ్మ ఫిష్ ఫీడ్స్ మణిగళ్ళ మల్లికార్జునరావు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ బహుమతిని Royal Seeds Private Limited Hyderabad వారు బహుకరిస్తున్నారు. వారు కనుక వచ్చి ఉంటే వారు ఎవరైనా వాళ్ళ తరపు కానీ వస్తే నెక్స్ట్ దశకి కొబ్బరికాయ కొట్టిస్తున్నామండి. రాయల్ సీడ్స్ వారు ఈరోజు మీ బహుమతి పన్నెండు వేల రూపాయలు. తొమ్మిదవ బహుమతిని దేవరకొండ రామారావు సన్నాఫ్ నాసరయ్య. మీరు కూడా గ్రౌండ్లోకి వచ్చి ఉంటే స్టేజ్ మీదకి వస్తే నెక్స్ట్ దశకి కొబ్బరికాయ కొట్టచ్చు.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో U S R bulls ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం.
USR bulls రా దీని పేరు. USR bulls. You.
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర.
తర్వాత జతవారు రెడీగా ఉండాలండి. మీ కాడి మన కనపట్ల.
నాలుగు నిమిషముల ఉన్నది, నాలుగు నిమిషముల ఉన్నది.
ఈ సంవత్సరం నిర్వహిస్తున్న పోటీలో హైలైట్ బంపర్ ప్రైజ్ లక్షా పాతిక వేల రూపాయలు. అది మేము డిజైన్ చేసినప్పుడు ఈ ప్రైజ్ ఎవరేస్తారా, ఇంత బహుమతి ఎవరన్నా మొగ్గుతారా అని మా కమిటీ వాళ్ళందరూ నన్ను ప్రశ్నించారు. మా కమిటీ వాళ్ళు పోయి అడిగిన వెంటనే Bala Vikas English medium school Alla Vinnareddy గారు సహృదయంతో లక్షా పాతిక వేల రూపాయలను తొనకకుండా బెడకకుండా వేసి మన నిర్వహణకు సహకరించారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది.
ఆ వెహికల్స్ ఎవరో దారిలో పెట్టారండి. అవి వెనక్కన పెట్టుకోండి, చెట్టు కింద పెట్టుకోండి వెనక్కి.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ వెహికల్స్ ఎవరి అంటే.
ఇక్కడ గరింటిలోకి ఎద్దులు రావడానికి అడ్డంగా మోటార్ సైకిల్ పెట్టి ఉన్నారు. ఇది మీరు తీయాలండి పక్కకి, లేకపోతే పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకుపోతారట. తర్వాత మళ్ళీ చలానా కట్టి తెచ్చుకోవాలా.
రెండు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగాలి.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
నా డ్రా లిస్ట్ కమ్యూనిటీలో పెట్టేకి అది ఒక జత ఒక పేజీ అన్న. పదహైదు జతలు పదహైదు పేజీలు అందుకు కమ్యూనిటీలో రావు.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల సమయము పూర్తయినది.
ఈ ప్రదర్శన ఖర్చుల నిమిత్తం అమెరికా నుంచి కూడా ఒక పిల్లగాడు వాళ్ళ స్నేహితుడి ద్వారా తొమ్మిది వేల రూపాయలు బహుకరించడం జరిగింది. అమెరికాలో ఉన్న పిల్లగాడు వాడి స్నేహితుడి ద్వారా తొమ్మిది వేల రూపాయలు బహుకరించడం జరిగింది. ఎద్దుల పందాలంటే మన పిల్లగాళ్ళకి ఎంత.
పాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు అడుగుల పదకొండు అంగుళములు. మూడు వేల ఆరు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ విభాగంలో మొదటి బహుమతి మాలపాటి రాయపెడ్డి తుమ్మారెడ్డి వివేకా స్కూల్.